ఆహా ఆహా ఆహా, అది చరణం అంటే. అందరికీ నమస్కారం. Sreekanth CH ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం ముందు మర్చిపోతానేమో ముందే చెప్పేస్తుంటాను. అదేంటి అంటే మా ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేయగానే అట్లా వస్తుంది హోమ్ పేజీ, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఇంతకు జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు 2 నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అయితే మీరు ఈ ఛానల్ మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే keyboard course ఒకటి ఉంది ఇప్పటికే. అలాగే కింద సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ మొదలుపెట్టాం. ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అందులో గొప్ప గొప్ప సినిమా పాటల్లో, తెలుగు సినిమా పాటల్లో ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. వచ్చే మాసం జూన్ 2025కి ఆ ఫ్లూట్ కోర్స్ అయిపోతుంది కూడా. తర్వాత గిటార్ కోర్సు లేదా మ్యూజిక్ థియరీ కోర్సు స్టార్ట్ అవుతాయి. ఆ రెండు అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్స్ స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. మీరు చాలా ఉపయోగకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఈ అద్భుతమైన పాట, చక్కటి కంపోజిషన్, ఈ madhumaasamlo తాలూకా స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నా అంటే చరణం మొదలుపెట్టాను. అక్కడ దాకా చెప్పి ఆపేశాను. అక్కడి నుంచి కొనసాగిద్దాం. మొదటి భాగం ఎవరైనా చూడకపోతే చూడండి, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతారు, గందరగోళంగా ఉంటుంది, అర్థం కాదు. భలే అక్కడ గావను మొదటి భాగంలో చెప్తాను, ఒక అన్యస్వరం కూడా ఉంటుంది ఈ పాటలో, అది ఇది అనమాట.
రి మ గ గ మ గ రి స స స అది. అని స రి స ని స గ అని మళ్ళీ ఘాటు, మళ్ళీ సా నుంచి గా స్లైడ్ అనమాట. చివరిలో మొత్తం వాయించే ప్రయత్నం చేస్తాను, అంటే నిడివి మరీ ఎక్కువ కాకుండా ఉంటే. బట్ ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పుకుని వెళ్ళిపోతున్నాను. వెంటనే సుశీలమ్మ పాడతారు. ఇక్కడ చిన్న తేడా ఏంటంటే అన్నారు.
నాని నాని దని ని మరి రి the the ని ని మరి రి రి.
అది తేడా. ఇంకొక చిన్న తేడా ఉంది. దరి దరే తరే అంతే అన్నారు సుశీలమ్మ, గమనించాలి మీరు. తర్వాత
నిద నిరి స నిద
నీ టు నీ వన్ అది కూడా చెప్పేసాను. తర్వాత ఇంకొక చిన్న తేడా అదొకటి. తర్వాత ఆ strings బిట్స్ వస్తాయి, ఎక్కడెక్కడ అనేది మీరు పాట వింటే తెలిసిపోతుంది.
స ని ద ప
అదొక బిట్. తర్వాత లైన్ బాలు గారు మళ్ళీ
గ గ గ గ మ ప the the స ని ని స ద గ గ మ ప the the స ని ని స ద.
తర్వాత
నా ని నా ని నా ద స ని ని స ని ద ప మ the the స ని ని స ని ద ప మ ద ప మ ప మ గ.
ఇది సుశీలమ్మ గారు. మళ్ళీ బాలు గారు ఈసారి
గ గ మ ప ద స రి స ని ద.
తర్వాత ఇక రెండోసారి మపామగ లేదు, పా దగ్గర ఆపేశారు సుశీలమ్మ. తర్వాత
గ గ గ గ మ మ గ రి రి గ రి స స.
మళ్ళీ సుశీలమ్మ కూడా ఇదే. తర్వాత
గ గ రి రి గ గ రి స స రి రి స ర ద స స రి స ద ని ద ప.
నీ వన్తో గమకం అక్కడ అంతే మధ్య పల్లవి. ఇప్పుడు మూడో సంగీతానికి వెళ్ళిపోదాం. గ
గ ద ప ప ప గ ద ప.
బేస్ అట్లా ఇచ్చారు.
సా ని ద ప మ.
అంటే ఈ స్ట్రింగ్ బిట్ వెనకాల బేస్ నోట్స్ అనమాట. గ
గ ద ప ప ప గ ద ప.
తర్వాత
గ ని the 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 గ ని the the the.
So మొత్తంగా తర్వాత చక్కటి ఫ్లూట్ బిట్.
గ రి గ మ గ రి స రి గ రి స ద స రి స ద ని ద ప.
గ రి గ మ గ రి స రి గ రి స ద స రి స ద ని ద ప. తర్వాత ప ప మ గ మ ప మ గ రి గ మ గ రి స రి గ రి స. ఎస్ ప ప మ గ మ ప మ గ రి గ మ గ రి స రి గ రి స. మళ్ళీ చూద్దాం. ఆహా, ఎంత బాగుంది చూడండి బిట్. మళ్ళీ ఒక వీణ సితార్ బిట్టుతోటి ఈ మూడో సంగీతం కూడా అయిపోతుంది. అదేంటంటే గ
గ మ ప ద ప the the ప.
అనగానే strings మీద కార్డ్ ఇచ్చారంటే B flat major, A sharp major. గ
గ మ ప ద ప the the ప.
మళ్ళీ ఆ బిట్ కొనసాగుతుంది.
గ మ ప ద ప ని ని ద.
అనగానే మళ్ళీ కార్డ్, ఈసారి ఈ ఫ్లాట్ మేజర్. ఓకేనా?
గ మ ప ద ప the the ప. గ మ ప ద ప ని ని ద.
అట్లా ఆ రెండు కార్డ్స్ ఇచ్చారు. తర్వాత
ప గ ప గ గ స గ స స ని ద ని ద ప ప ప ద స ద స రి గ రి గ మ ప మ గ రి స రి గ.
కింద పడదాం ఇది. ప గ ప గ గ స గ స స ని ద ని ద ప ప ప ద స ద స రి గ రి గ మ ప మ గ రి స రి గ. ఆహా, ఇక్కడి నుంచి మన రెండో చరణం. ఇక్కడ ఫ్లూట్ బిట్
రి రి త రి త రి రి త రి రి త రి ర రి త రి
ఎక్కడంటే
నా నా
దా మీద లైన్ అయినప్పుడు
మా మ గ రి స ని ద
ఆహా, అది ఫ్లూట్ బిట్ రెండో చరణంలో. తర్వాత సుశీలమ్మ గారి సంగతి చూపిస్తాను. అన్నారు అంతే.
గ స స ని స ని రి స ని ద
ఎస్, గ స ఎక్కడ దాకా వచ్చాం? సారీ, ఇది ఫస్ట్ చరణంలో చెప్పేశాను. ఇక్కడ రెండో చరణంలో సుశీలమ్మ గారి సంగతి ఏంటంటే
స రి స ని స స రి స ని స గ
అన్నారు. సా నుంచి గా స్లైడ్ మామూలే. ఇక్కడ స్ట్రింగ్స్ బిట్స్ రెండు ఉన్నాయి, చూపిస్తాను. ఎక్కడైతే ఆ దా వరకు దాకి లీడ్ చేస్తూ
నా నారి నారి తారే తరి రారే తారే రా తరి రారి రారే
ఎక్కడంటే అక్కడ, సారీ ఇది సో పద పద స, సారీ
తరి తరి రే
అర్థమైందా? బద పద స పద పద స, అది ఫస్ట్ బిట్.
తరి రే తరి
అక్కడ ఇది ఇచ్చారు స ని ద పద. తర్వాత తర్వాత బాలు గారు ఇక్కడ ఇంకొక సంగతి పాడారు ఏంటంటే
రే త త త రే త త ద స ని ని స ని ద ని ద ప మ మ ప మ మ మ
అంతే. ఈ మూడు సంగతులు అలాగే స్ట్రింగ్స్ బిట్స్ చెప్పేసాను రెండో చరణంలో వచ్చేవి. తర్వాత ఆఖరి పల్లవి సేమ్ యాజ్ ఫస్ట్ పల్లవి. చివరిలో కోడా పాడారు, అంటే ఇద్దరు కలిపి పాడతారు.
గ గ ప మ మ రి
ని ని స.
ఇక్కడ చూస్తే మనం ఈ కార్డ్ ఒకటి యూజ్ చేశారు, మరి ని A sharp major, sorry G sharp major. చెప్పాలంటే నాలుగు కార్డ్స్, ఏ షార్ప్ మేజర్, తర్వాత డి షార్ప్ మేజర్, మళ్ళీ జీ షార్ప్ మేజర్, మళ్ళీ ఏ షార్ప్. సారీ ఎఫ్ కూడా ఉంది. ఆ నీ వన్ నుంచి నీ టూకి వెళ్ళినప్పుడు ఎఫ్ మేజర్ కూడా. అవి నాలుగు chords. So yes, that's it. వదలబుద్ధి అవ్వట్లేదు, చరణం అంత బాగుంటుంది. ఆహా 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 ఆహా. చాలాసార్లు చెప్తూ ఉంటాను నేను, కొన్ని పాటలు మెలోడీ వైజ్ సింగర్స్ చాయిస్ అవుతాయి, కొన్ని ఇన్స్ట్రుమెంటల్ ప్లేయర్స్ చాయిస్ అవుతాయి. అంటే వాయిద్యకారులు వాయిద్యం మీద వాయించాలి అనిపిస్తుంటుంది, కొన్ని పాటలు గాయకులు గాయనిమణులు పాడాలి అనిపిస్తుంటుంది. ఇది రెండిటికి చెందినటువంటి పాట, రెండు కోవలకి. అటు వాయిద్యకారులు వాయించాలనిపిస్తుంది, ఇటు పాడే వాళ్ళకి పాడాలనిపిస్తుంది. Beautiful beautiful composition. So yeah, ఇంకొకసారి వాయించేద్దామా? మళ్ళీ మళ్ళీ చూద్దాం, క్షమించాలి.
ఓకే ఓకే అయిపోయినట్టే. సో ఈ పాట నేను చేసింది ఈ madhumaasamlo అధిక ప్రాధాన్యత వర్గంలో చేసిన ఈ పాట. అందువల్ల వచ్చే వీడియోలో ఖచ్చితంగా ఉండబోయేది వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.